విజయవాడ దుర్గగుడి ఆలయానికి వెంకట సుబ్బయ్య అనేటువంటి భక్తుడు పది లక్షల విలువ గల పదిహేను కంప్యూటర్లను అందజేసినట్లు ఆలయ చైర్మన్ బొర్రా గాంధీ తెలిపారు. ఇక ఘాట్ రోడ్లో టికెట్స్ తీసుకునే విధంగా ఒక రూమ్ ఏర్పాటు చేస్తున్నామని ఆలయ ఈవో సీనా నాయక్ తెలిపారు. ప్రశాంతంగా భవానీ దీక్ష విరమణ జరిగాయని తెలిపారు. అయితే వివిధ ప్రాంతాల నుంచి సుమారు ఆరు లక్షల మంది భవానీలు మాల విరమణ చేసినట్లుగా పేర్కొన్నారు.
నాకు బాగా మిత్రుడు వెంకట సుబ్బయ్య గారిని, వీరు వీరికి బాగా క్లోజ్ అయిన లక్ష్మీ నరసయ్య గారు, కె లక్ష్మీ నరసయ్య గారు, వాళ్ళు యాక్చువల్గా త్రీ డేస్ బ్యాక్ నా దగ్గర రావడం జరిగింది. వాళ్ళు ఒక డొనేషన్ ఇద్దామని వచ్చారు. యాక్చువల్గా వాళ్ళ ఫోన్ నెంబర్ అన్నీ నాలుగు తొమ్మిదిలు ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది రూపాయలు ఆయన మనసులో అనుకుని వచ్చారు. వాళ్ళు వస్తే మనం డొనేషన్ దేనికని అడిగాను నేను, మీ ఇష్టం ఉండి మీరు ఎలా అంటే అలా ఇద్దామన్నారు. ఆ తర్వాత మా వాళ్ళు అర్జెంట్ వాంటింగ్, మనం సీఎం గారు చెప్పినట్టుగా ఎక్కువ percent seventy to eighty percent ఆన్లైన్లో ప్రారంభించండి మీరు అన్నారు. ఇప్పుడు సిస్టమ్ వేరు ఉంది మనకి, బిల్ లాగా రావటం ఆ సిస్టమ్ కాకుండా ఇప్పుడు డైరెక్ట్ ఫోన్లో వచ్చేస్తుంది వాళ్ళకి ఆన్లైన్లో. దానికి మనం టోటల్గా లెక్కేసుకుంటే దగ్గర దగ్గర పదిహేను ఐటమ్స్ కావాల్సి వచ్చింది. ఆ పదిహేను ఐటమ్స్లో కంప్యూటర్స్ కానీ, ప్రింటర్స్ కానీ, స్కానర్స్ ఇవన్నీ అవి అవి ఎన్ని వస్తే అన్నీ తీసుకుందాం అనుకున్నా. మంచి బ్రాండ్ ఏం కావాలో చెప్పండి అని మా వాళ్ళ అధికారులు ఇవ్వడం జరిగింది. డిఈఎల్ని ఏఈఎల్ని అందరూ కూడా వాళ్ళు చెప్పారు. వాళ్ళు హెచ్పి కంపెనీ తీసుకుందాం అంటే బాగుంటుందని. దాని మీద పది లక్షల పదమూడు వేల చిల్లర అయింది. వారికి చెప్పాను నేను, రేపు కొత్తగా కూడా మనం ఘాట్ రోడ్లో కూడా ఓం దగ్గర కూడా ఒక మొబైల్ ఆఫీస్ లాంటిది నేను యువ గారు వెళ్ళి చూపించాం ఇబ్రహీంపట్నంలో. అక్కడ చక్కగా నీట్గా ఫ్యాన్లు, ఏసీ అన్నీ ఉంటాయి, కంప్యూటర్లు ఇవన్నీ పెట్టుకుని అక్కడి నుంచే పూజకు కానీ లడ్డూలకు కానీ ఇంకా మూడో అర్రా దేనికి పెడదామని ఆలోచించాం, అక్కడ కూడా పెడదామని. ఇంకా ఫ్యూచర్లో కొన్ని మార్పులు, ఇప్పుడు ఎందుకంటే రిలాక్స్ అయ్యాం కదా, కొన్ని మార్పులు చేద్దామని ఆలోచన ఉన్నాం.
మనకు భవానీ దీక్షలు కూడా అత్యంత వైభవోపేతంగా దాదాపు శ్రీకాకుళం నుంచి కర్ణాటక ఇవన్నీ కూడా దాదాపు ఆరు లక్షల మంది భక్తులు రావడం, అమ్మవారి ఆశీస్సులు పొందడం, వచ్చిన వారికి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవస్థాన సిబ్బందితో పాటు ట్రస్ట్ బోర్డు మెంబర్సు, చైర్మన్ గారు, అదేవిధంగా కలెక్టరు, సిపి గారు, విఎంసి గారు, మా పై అధికారులు అయినటువంటి ఎండోమెంట్ కమిషనర్ గారు, మా సెక్రటరీ గారు, ముఖ్యంగా మరి మా మంత్రివర్యులు సీఎంఓ ఆఫీస్ నుంచి కూడా ఎప్పటికప్పుడు, ఎందుకంటే లక్షలాది మంది భక్తులు వస్తున్న తరుణంలో భద్రత కావచ్చు, క్రౌడ్ మేనేజ్మెంట్ కావచ్చు, ఇక్కడ సౌకర్యాల గురించి కావచ్చు, ఏర్పాట్ల గురించి కావచ్చు, ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ మమ్మల్ని పైనుంచి అన్ని సూచనలు సలహాలు ఇస్తూ నడిపించిన వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే రాజధాని ప్రాంతంలో ఉండే దేవాలయం కాబట్టి ఇక్కడ ఏ చిన్న ఇంది జరిగినా కానీ అది చాలా ఇదిగా ఉంటుంది. కాబట్టి అమ్మవారి దయ వల్ల ఇక్కడ ఏ కార్యక్రమం అయినా చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుండడం అనేది ప్రత్యేకించి అమ్మవారిని కూడా ప్రత్యేకంగా అంటే పూజలు చేసుకుంటూ ఇక్కడ ఎటువంటి చిన్న చిన్న సంఘటనలు కూడా జరగకూడదని చెప్పి ప్రతిరోజు కూడా మేమందరం కూడా కోరుకుంటున్నాము. మనకు భవానీ దీక్షలు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ప్లస్ ఈ కార్యక్రమానికి నా వంతు సహాయంగా చేయడం అనేది చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. రెండోది, మన చైర్మన్ గారికి చెప్పినప్పుడు నాకు కూడా అనిపించింది, మామూలుగా అంటే గుడి విషయంలో నాకు ఎంతో కొంత మామూలు చేయాలి, తర్వాత కూడా మామూలుగా మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు నాకు భగవంతుడు ఏదైనా కల్పించిన దాంట్లో ఉన్న దాంట్లో నేను గుడికి నా సర్వశక్తులుగా నేను చేయాలనే ఆలోచన నేను ఉన్నాను. ప్లస్ మామూలుగా చైర్మన్ గారు ఎంతో సహకరించి ఈ విషయంలో మామూలుగా చేసిన దానికి చాలా సంతోషం, ధన్యవాదాలు.